హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలో ఉద్యోగులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడ చూసినట్లయితే, ఇక గ్రామ స్థాయిలో శతాబ్దాలుగా సేవలందిస్తున్న గ్రామ రెవెన్యూ సహాయకుల నాణ్యమైన డిమాండ్లు పరిష్కరించాలని ఏపీఆర్ఎస్ఈఏ నేతలు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. మంగళవారం రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ను రాష్ట్ర సచివాలయంలో A P revenue services association chairman బొప్పరాజు వెంకటేశ్వర్లు, A P గ్రామ రెవెన్యూ సహాయకులు సంఘం అధ్యక్షులు గరికపాటి బ్రహ్మయ్య, ఇతర రాష్ట్ర నాయకులు కలిశారు. ఈ సందర్భంగా సమస్యలను వివరించి వినతి పత్రం సమర్పించారు. కేవలం మూడు వేల గౌరవ వేతనం పొందుతున్న గ్రామ రెవెన్యూ సహాయకుల వేతనాలని అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో ఆరు వేల ఐదు వందలకు పెంచిందని, నాలుగేళ్లు తిరగకుండానే రెండు వేల పద్దెనిమిదిలో దీనికి పదివేల ఐదు వందలు చేసిందని గుర్తు చేశారు. అయితే గత ప్రభుత్వం వీరిని పట్టించుకోలేదని, ఆరేళ్లుగా ఒక్క రూపాయి కూడా జీతాలు పెంచకుండా తీవ్ర అన్యాయం చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక రెవెన్యూ శాఖలో పనిచేస్తున్న రేషన్ వాహన ఆపరేటర్లకు పదిహేను రోజుల పనికి ఇరవై ఒక్క వేలు చెల్లిస్తున్నారని, ఇరవై నాలుగు గంటలు పనిచేసే గ్రామ రెవెన్యూ సహాయకులు కేవలం పదకొండు వందల వంద రూపాయలు మాత్రమే పొందుతున్నారని గుర్తు చేశారు. గత ప్రభుత్వం హయాంలో వీరికి ఎలాంటి సహాయం జరగకపోగా, కరువు భత్యం రికవరీ పేరిట పదమూడు పాయింట్ నలభై నాలుగు కోట్ల వసూలు చేయడం దారుణమన్నారు. పదోన్నతులు పొందడానికి అర్హతలు ఉన్నప్పటికీ సరైన ప్రోత్సాహం లేనందున చాలామంది ఏళ్ల తరబడి వీఆర్ఏలుగానే మిగిలిపోతున్నారని వివరించారు. ఇక ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం ప్రస్తుతం ఉన్న కోటా పెంచి, ఇక night watchman, office subordinate, chainman, గ్రామ రెవెన్యూ అధికారి గ్రేడ్ టూ పోస్టులలో సీనియారిటీని ప్రాతిపదికన పదోన్నతులు కల్పించాలని కోరారు. కాగా తహసీల్దారు, ఆర్డీఓ కార్యాలయాల్లో వాచ్మెన్ల నియామకంలో వీఆర్ఏలకు అవకాశం కల్పించేందుకు ప్రయత్నిస్తామని మంత్రి అనగాని సానుకూలత వ్యక్తం చేశారు. ఇక మిగిలిన సమస్యలను ప్రభుత్వంతో చర్చించి పరిష్కరిస్తామని చెప్పారు.